శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వేదవ్యాస విరచిత మహాభారతం సంక్షిప్తగాథ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం నమో భగవతే వాసుదేవాయ. కథా ప్రారంభం. ముప్పై రెండు ముప్పై రెండవ భాగం సభాపర్వం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ధృతరాష్ట్రుడు పుత్రసహితుడై మైత్రేయునికి స్వాగతమిచ్చి అతిథి సత్కారాలు సక్రమంగా నివర్తించి సుఖాసనం అర్పించాడు. మైత్రేయుడు ఆసీనుడయ్యాడు. ఋషిశ్రేష్ఠ, మీరు హస్తినాపురానికి వస్తూ అరణ్యంలో పాండవులను చూశారు కదా, వారు సుఖంగా ఉన్నారా? అరణ్య అజ్ఞాతవాసాల విషయమై తమ ప్రతిజ్ఞను మర్చిపోలేదు కదా? కౌరవుల మీద సోదర ప్రేమ వారిలో అచంచలంగా ఉందా అని ధృతరాష్ట్రుడు ప్రశ్నించాడు. మహారాజా, నేను తీర్థయాత్రలు సాగిస్తూ కురుజాంగల దేశాలు చేరబోయే ముందు కామిక వనంలో ధర్మరాజాదులను చూశాను. రురు మృగచర్మాలు ధరించి జటాజూటాలతో తపోవనంలో వారిని చూడడానికి ఎందరో ఋషులు వచ్చారు. నీ కొడుకులు దుర్బుద్ధులై అతి నింద్యమైన ద్యూతం సాగించి మోసంతో పాండవులను ఓడించి అడవులకు పంపినట్లుగా విన్నాను. ఆ విధంగా వారిని పంపిన నీ బిడ్డలు ఎలా ఉన్నారో చూడాలనే ఊహతో వచ్చాను. నీ మీద నాకు స్నేహభావము ప్రేమ ఉన్నాయి. నువ్వు భీష్ముడు బతికి ఉండగా పాండవ ధార్తరాష్ట్రులు కలహించడం ఉచితంగా లేదు. సర్వస్వతంత్రాలు ఉండి ఈ అన్యాయాన్ని ఘోరాన్ని చూస్తూ ఊరుకున్నావు. నీ మహాసభలో నీచ ప్రవర్తన జరిగిన ఉపే ఉపేక్షించడం వల్ల తపస్వి మండలంలో నీ ఖ్యాతి సన్నగిల్లింది అని దుర్యోధని వైపు తిరిగి, దుర్యోధన, నీ శ్రేయస్సు కోరి నీకు ఒక హితవు చెబుతున్నాను విను. పాండవుల పట్ల ద్రోహబుద్ధితో చరించకు. నీకు పాండవులకు లోకానికి సుఖశాంతులు కలిగే మార్గం చూడు. మహావీరులు, సాహస పరాక్రమ సంపన్నులు, సర్వశ్రేష్ఠులు అయిన పాండవులు దశ సహస్ర గజ సబ్బల సమన్వితులు, వజ్ర సదృశ దృఢకాయులు, సత్యవ్రత పరాయణులు, కామరూపులైన హిడింబ కిర్మీరాది రాక్షసులను హతమార్చిన మహావీరులు. ఇక్కడ నుండి ప్రయాణం సాగిస్తున్నప్పుడు అర్ధరాత్రి వేళ వారి దారికి అడ్డుగా నిలిచిన కిర్మీర రాక్షసుని పట్టుకుని భీమసేనుడు పశువును చంపినట్లు చంపాడు. దిగ్విజయ యాత్రా సమయంలో జరాసంధుడు భీమసేనుని హస్తాలలో నిహతులైనట్లుగా మీరు ఎరుగుదురు. నందనందనుడైన శ్రీకృష్ణ భగవానుడు కూడా వారి మీద అభిమానంతోనే ఉన్నాడు. ద్రుపద ద్రుపద రాజపుత్రులు పాండవులకు బావమరుదులే కదా. ఈ స్థితిలో పాండవులకు ఎదురు నిలిచి పోరాడగల మానవ ప్రాణి ఉన్నదా?
దుర్యోధన, నీవు క్రోధభావం విడిచి మహాశూరులైన పాండవులతో శాంతంగా ప్రవర్తించు అన్నాడు. మైత్రేయుడు హితబోధ చేస్తుంటే దుర్యోధనుడు పాదాలతో భూమిని దట్టిస్తూ, ఏనుగు తొండంలాంటి చేతితో తొడచరుస్తూ చిరునవ్వుతో ఆ మహర్షి మాటలు విననట్టే కూర్చున్నాడు. మైత్రేయ మహర్షికి దుర్యోధనుని ప్రవర్తన ఆగ్రహం కలిగించింది. ఆ క్షణంలో ఆయన ఆచమనం చేసి, ఓరి మూఢ దుర్యోధన, నీ హితవు కోరి చెప్పినా నీకు వినబడలేదు. పైగా అనాదర భావంతో కాళ్ళు నేలరాస్తూ తొడ చరుస్తున్నావు. దీని ఫలం అనుభవించక తప్పదు. నీ దురాలోచన కారణంగా కురుపాండవ సంగ్రామం సంభవించి తీరుతుంది. ఆ రణస్థలిలో భీమసేనుడు నీ తొడలు విరగొట్టుగాక అని శపిస్తుంటే ధృతరాష్ట్రుడు మునిపాదాలపై పడి క్షమాభిక్ష కోరుతూ శాప విమోచనం అర్థించాడు. కరుణ రస హృదయుడైన మైత్రేయుడు, మహారాజా, దుర్యోధనుడు పాండవులను ప్రేమించి వారి రాజ్యం వారికి ఇచ్చి సఖ్యభావంతో ఉంటే ఈ శాపం తగలదు, లేదా శాపఫలాన్ని అనుభవించవలసిందే అన్నాడు. ధృతరాష్ట్రునికి భీమసేనుని బలం తెలుసుకోవాలనే కోరిక కలిగి కిర్మీర వధాఘట్టం వివరించమని మైత్రేయుని అర్థించాడు. మహారాజా, నీ కొడుకు నా మాటలు వినడం లేదు. ఈ సమయంలో నేను ఇంక ఇక్కడ ఏమీ మాట్లాడదలుచుకోలేదు. ఆ విషయం కావలిస్తే విదురుడు చెబుతాడు విను. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను అని వచ్చినవాడు వచ్చినట్లే వెళ్ళిపోయాడు. భీమసేనుని హస్తాలలో కిర్మీరుడు మరణించిన వార్త విని దుర్యోధనుడు ఉద్విగ్న మనస్కుడై సభాస్థలి విడిచి వెళ్ళిపోయాడు. ధృతరాష్ట్రుడు విదురుని వైపు తిరిగి కిర్మీర భీమసేనుల సంగ్రామ వార్త సమగ్రమంగా వివరించమన్నాడు. విదురుడు చెబుతున్నాడు, మహారాజా, మానవాతీత శక్తి గల భీముడు కిర్మీరుని వధించిన వృత్తాంతం కామికవనంలో విప్రవరులు ప్రసంగించుకుంటుండగా వినది విన్నట్టుగా చెబుతున్నాను. హస్తినాపురం విడిచి మూడు అహోరాత్రాలు ప్రయాణం చేసి పాండవులు కామికవనం చేరారు. అర్ధరాత్రి వేళలో భయంకరాకారులు నరమాంస భక్షకులు అయిన రాక్షసులు ఆ ప్రాంతాలలో తిరిగేవారు. అందువల్ల మునులు అరణ్యవాసులు ఆ వనాన్ని విడిచి వెళ్ళిపోయారు. అటువంటి భీకరారణ్యంలో పాండవులు అడుగుపెడుతున్న క్షణంలోనే ప్రజ్వలితాగ్ని సదృశ నేత్రాలతో పర్వత గుహ వంటి నోటితో ఒకానొక రాక్షసుడు వారికి అడ్డుగా నిలబడ్డాడు. ఆ రాక్షసుని చూస్తూనే స్థలచరాలు పక్షులు భయపడి పారిపోయాయి. అడవి జంతువులు కూడా వాని మేఘగర్జన విని చల్లాచెదరైపోయాయి. ఆ రాత్రివేళ ప్రచండ వేగంతో వాయువు వీస్తోంది. ధూళి రేగి ఆకాశంలో నక్షత్రాలు కూడా కనబడటం లేదు. అటువంటి భీకరాకారాన్ని అంతకుముందు చూడలేసరి కదా వినలేదు పాండవులు. వాడు మైనాక పర్వతం వల్లే దారికి అడ్డు నిలిచేసరికి ద్రౌపది భయంతో కన్నులు మూసుకుంది. దుశ్శాసన దుష్టహస్తాలలో చిక్కిన కేశపాసపు చిక్కులు అలాగే ఉన్నాయి. ఐదు పర మహాపర్వతాల మధ్య నది వలె ఉన్న పాంచాలి మూర్ఛపోయింది. పంచేంద్రియాల వలె పాండవులు ద్రౌపది యందు అనురక్తులై ఆమె పక్కకు తీసుకువెళ్లారు.
వేదవిధుడైన ధౌమ్యుడు రాక్షస వినాశకరములు అయిన సక్రమ ప్రయోగార్హములు అయిన మధర్వణ మంత్రాలతో కిర్మీరుడు ప్రయోగించే మాయాజాలాన్ని ఉపసంహరించాడు. దానితో కిర్మీరుడు క్రోధ తామ్రాక్షుడయ్యాడు. వాడు బకాసుని సోదరుడు కామికవనంలో ఆ పరిసరాలలో మనుష్యులను భుజిస్తూ ఉంటాడు. ఆ విషయం చెప్పి వారు కూడా తనకు ఆహారం కాదల్చి వచ్చారా అని ప్రశ్నించాడు వాడు. కిర్మీరా, నేను పాండురాజనందనుడను, యుధిష్ఠిరుడని ప్రజలు నన్ను పిలుస్తారు. బహుశా నీవు వినే ఉంటావు. మా శత్రువులు జూదంలో మోసగించి ఓడించగా నేను నా సోదరులైన భీమార్జున నకుల సహదేవులతో సుఖంగా గడపవచ్చునని ఇలా వచ్చాను అన్నాడు ధర్మరాజు. ఆ మాటలు విని కిర్మీరుడు ఇంతకాలానికి దేవతను అనుగ్రహించాడు. ఏకచక్రపురంలో తన సోదరుడైన బకాసురుని మంత్రబలం చేత సంహరించిన భీముని చంపాలని కత్తి పట్టుకు తిరుగుతున్న నాకు ఈనాటి భీముడే తటస్థపడడం అదృష్టమే. నా మిత్రుడైన హిడింబాసురుని కూడా సంహరించిన భీముని హతమార్చి ఆ రక్తంతో సోదరునికి తర్పణాలిచ్చి మిత్రరుణం కూడా తీర్చుకుంటాను. అగస్త్యుడు వాతాపిని జీర్ణం చేసుకున్నట్లుగా భీముని జీర్ణించుకుంటాను అంటుండగా ధర్మరాజు, కిర్మీరా, నువ్వు ఊహించినట్లు జరగదు. భీముణ్ణి నువ్వు ఏమీ చెయ్యలేవు అన్నాడు. స్వస్తి. శ్రీకృష్ణ శరణం మమ.